నేను చెప్తున్న ఆయన ఈ రోజుకు సజీవుడుగా ఉన్నాడు. ఆ యేసు ఇప్పటికీ ఎప్పటికీ మారనివాడిగా ఉన్నాడు. మనం మన భారభరితమైన హృదయంతో ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు వేలెత్తి చూపే దేవుడు కాదు. నీ మీద లేస్తున్న వ్రేళ్లను చేతులను కిందికి దించే దేవుడు, నోర్లను కట్టేసే దేవుడు, మనల్ని ఏ తప్పు లేని నిష్కలంకమైన పావురంగా చూసే దేవుడు, మనల్ని నిమిషం కూడా విడువను అన్న దేవుడు, తల్లి మరిచినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను అన్న దేవుడు, ఎన్నడూ ఎడబాయను అని చెప్పిన దేవుడు. తప్పిపోయిన కుమారుడు ఎలా అయితే తిరిగి తండ్రి దగ్గరకు వెళ్ళాడో, మనం ఎంతటి నీచ స్థితిలో ఉన్నా ఆయన దగ్గరకు రావాలని ఎదురుచూస్తున్న దేవుడు. ఆయన అలా ఎప్పటి వరకు ఎదురుచూస్తాడో తెలియదు. సమయముండగానే క్రీస్తు రక్తం వద్దకు వెళ్ళి నీ తండ్రితో సంభాషించు. మొదటి మానవులు అది చేయలేకపోయారు. ఆయన ప్రేమను ఎరిగిన మనమైనా చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఆదాముకు కలిగిన గాయం ద్వారా తన వధువు ఎలా అయితే బయటకు వచ్చిందో, క్రీస్తు కూడా తన వధువును ఆయన గాయాల ద్వారా కన్నాడు. మనల్ని ఆయన ఎలా ప్రేమించాడంటే తన ప్రక్క పొడవబడిన రక్తంలో నుండి మనల్ని కనేంతగా. మనం అందరిలాగా ఈ భూమి మీద జీవిస్తున్న వాళ్ళం కాదు. క్రీస్తు రక్తంలో కడగబడి ఆయనకు వధువుగా మారడానికి జీవిస్తున్న వాళ్ళం. ఆయన రక్తం మన పాపపు స్వభావాన్ని తీసివేస్తుంది. ఆయనకు అయిష్టంగా ఉన్న మన గుణలక్షణాలను మనలో నుండి తీసివేస్తుంది. మనం దేవుని శరీరం నుండి పుట్టినవారం. Jesus coming soon, so be prepared.